మన తండ్రిని దేవుని యందును ప్రభువైన యేసుక్రీస్తునందున్న ప్రియమైన విశ్వాసులందరికీ ఆత్మీయ మేల్కొల్పు మినిస్ట్రీస్ నుండి యేసుక్రీస్తు యొక్క ప్రశస్తమైన నామంలో ప్రత్యేక శుభాలు తెలియజేస్తున్నాను. నూతన సంవత్సర శుభ సందర్భంగా పరిశుద్ధాత్మ దేవుడు యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము ఎనిమిదవ వచనం ద్వారా మనతో మాట్లాడాలని ఆశిస్తున్నాడు. కొద్ది నిమిషాలు భక్తి శ్రద్ధలతో ఈ పరిశుద్ధ లేఖనాన్ని ధ్యానించి ఆత్మీయ మేలుని, శ్రేష్టమైన ఆశీర్వాదాన్ని పొందుకోవాలని ప్రతి ఒక్కరిని యూట్యూబ్లో LIGHT OF BIBLE ఛానల్కి ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. పరిశుద్ధ గ్రంథమందు యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము ఎనిమిదవ వచనం ఈ విధంగా వ్రాయబడి ఉంది. దయచేసి బైబిల్స్ కలిగిన వారు పరిశీలించవలసిందిగా కోరుచున్నాను. మీరు బహుగా ఫలించుట వలన నా తండ్రి మహిమపరచబడును, ఇందువలన మీరు నా శిష్యులగుదురు. ఈ వాక్యం ఇంత పర్యంతం. ప్రభునందు ప్రియ విశ్వాసులారా, ప్రస్తుత వాక్య భాగం ద్వారా ప్రతి ఒక్క క్రైస్తవ విశ్వాసి మొదటిగా ఫలించడం అంటే ఏంటో అర్థం చేసుకోవాలి. తర్వాత బహుగా ఫలించడం అంటే ఏంటో అర్థం చేసుకోవాలి. మరి ఎప్పుడు మన జీవితాల్లో దేవుడిచ్చే ఫలాలు కలిగి ఉన్నామని, లేదా మన జీవితం దేవునిలో ఫలదాయకంగా ఉంది అని అంటూ ఇతరులకి సాక్ష్యం చెప్తూ దేవుని నామాన్ని మహింపరుస్తామని ఆలోచించినట్లయితే, మరి ఎప్పుడైతే మన జీవితాల్లో దేవుని ప్రేమ, దేవుని కృప కారణంగా వచ్చిన రక్షణ మన జీవితాల్లో ఉన్నప్పుడు దేవుని చేత ఆశీర్వదింపబడ్డాము అని చెప్పుకుంటూ ఉంటాం. మరి ఇటువంటి దేవుని ఆశీర్వాదం అనేది ఫలదాయకమైన జీవితానికి ఒక శుభకరమైన సూచనగా, ఆనవాలుగా ఉంది, ఒక గొప్ప సాక్ష్యంగా ఉంది. మరి రక్షణ లేని వ్యక్తి మరి దేవుని లక్ష్యంలోకి వచ్చినప్పుడు అప్పటి వరకు లేని ఫలదాయకమైన జీవితం ఇప్పటి నుండి అతని జీవితంలో ఉంది. మరి దీని ఫలదాయకమైన జీవితం అని చెప్పుకోవచ్చు. అయితే రక్షింపబడడంతోనే అయిపోయిందా అంటే అక్కడితో అవ్వలేదు. మరి ఎప్పుడు దేవుని నామానికి మహిమ వస్తుందని ఆ బైబిల్ గ్రంథంలో ఉన్న ప్రస్తుత వాక్య భాగం చెప్తుంది అని ఆలోచించినట్లయితే, కాస్త జ్ఞానయుక్తంగా జ్ఞాన హృదయంతో ఆలోచించినట్లయితే బహుగా ఫలించడం వలన దేవుని నామం మహింపరచబడుతుంది అని చాలా స్పష్టంగా, చాలా సూటిగా పరిశుద్ధ వాక్యం చెప్తుంది. ఇది మనం అర్థం చేసుకోవచ్చు. అంటే కేవలం మనం రక్షణ పొందుకుంటేనే దేవునికి మహిమ రాదు. రక్షణ పొందుకున్న ప్రతి ఒక్కరం కూడా ఇంకా ఎంతో, ఇంకా ఏదో చేస్తే, ఇంకా ఏదో సాధిస్తే బహుగా ఫలిస్తున్నాము అని దేవుని చేత అనిపించుకుంటాము అని మనకు అర్థం అవ్వాలి. మరి రక్షణ పొందుకున్న ప్రతి ఒక్క విశ్వాసి కూడా ఆ విశ్వాసంలో మరి పడిపోకుండా, అంటే శ్రమల్లో కష్టాల్లో విశ్వాసాన్ని విడిచిపెట్టేయకుండా ఆ విశ్వాసంలో కొనసాగించినప్పుడు, జీవితాన్ని ఆ విశ్వాసంలో ఆత్మీయంగా కొన విజయవంతంగా కొనసాగించినప్పుడు విశ్వాసంలో వృద్ధి చెందిన వ్యక్తిగా మరి దేవుని చేత గుర్తింపబడడం జరుగుతుంది. అండ్ లోకం కూడా కొంతవరకు అందులో లేదా కొంతమంది గుర్తించవచ్చు. అలా ఎప్పుడైతే గుర్తించడం జరిగిందో అటువంటి విశ్వాసంలో ఉన్న వృద్ధి మరి బహుగా ఫలించడం అవుతుంది. అంటే మన విశ్వాసం వృద్ధి చెందినంత వరకు కూడా మనం బహుగా ఫలించడం లేదు అని అర్థం చేసుకోవాలి. మన విశ్వాసం వృద్ధి చెందితేనే, విశ్వాసంలో ఇంకా ఇంకా ఫలిస్తేనే, మన విశ్వాసాన్ని ఇంకా ఇంకా పెంచుకుంటేనే మరి బహుగా ఫలిస్తున్నాము అని అర్థం వస్తుంది. మరి ఇది అర్థం చేసుకుని చాలామంది ఉన్నారు, మనకు రక్షణ వచ్చేసిందిలే, ఇంకేముందిలే, పాపం నుంచి విడుదల పొందుకున్నాం కదా అని నిర్లక్ష్య వైఖరితో జీవిస్తూ ఉంటారు. దేని స్తుతించడంలో ఆసక్తి ఉండదు. ముందు స్తుతించడం ఇంక స్తుతించడు. దేని వాక్యం అనుసరించడంలో ఆసక్తి ఉండదు. ఇంకా రక్షణ వచ్చేసింది, ఇంక మనకేముందిలే.
ఇంక దేనికి ప్రార్థించట్లో ఆసక్తి ఉండదు, ఇంకా మనకేం కష్టం ఉందిలే, ఇంకా మనకేం బాధ ఉందిలే అని ఈ విధంగా తన విశ్వాసం తగ్గించుకుంటూ లేదా తన విశ్వాసాన్ని ఇంకా వృద్ధి చెందించుకోకుండా అలా నా మామూలుగా సాదాసీదగా బ్రతికేయడానికి ఒక మనిషి అలవాటు పడినట్లయితే మరి నిజంగా అది దేవుల్లో ఇంకా బహుగా ఫలించడం అవదండి. మరి దేవుడు బహుగా ఫలిస్తేనే నా నామం మహింపరచబడుతుంది, నా నామాన్ని మహింపరచుకోవడానికే నేను మనుషుల్ని సృజించాను అని చెప్తుంటే ఆ ఉద్దేశాన్ని ఎంతమంది పట్టించుకుంటున్నారు? ఆ ఉద్దేశం ప్రకారం, దేని చిత్త ప్రకారం, దేని ఆశ ప్రకారం ఎంతమంది జీవిస్తున్నారు? లేదా మీ సొంత ఆశల ప్రకారం, మీ సొంత కోరికల ప్రకారమే జీవిస్తూ ఇదే ఒక ఫలదాయకమైన జీవితం, ఇదే దేవునికి ఇష్టమైన జీవితం, ఇదే అసలైన జీవితం అని భ్రమల్లో ఎంతమంది బ్రతుకుతున్నారు? ఒక్కసారి మీ మనసాక్షుల్ని ప్రశ్నించుకోవాలి. నిజంగా దేవుడు అమాయకంగా రక్షణ కొనసాగిస్తూ అంతగా ఫలించిన వారి నిర్మలమైన మనసాక్షిని కూడా రేపడానికి ఈరోజు దేవుడు ప్రయత్నం చేస్తున్నాడండి పరిశుద్ధాత్మ ద్వారా. మీ నిర్మలమైన మనసాక్షిని నేను రేపుతాను, ఎందుకంటే మీరు బహుగా ఫలించబడి నా నామం మహింపరచబడ్డ నాకు కావాలి అని ఒక దేవుని ఒక నిజమైన కోరికను వ్యక్తం చేస్తున్నాడు. మరి ఈరోజు ఎంతమంది ఆ దేవుని కోరికను, ఆశను నెరవేర్చడానికి తమ జీవితాన్ని సమర్పించుకుంటున్నారు? ఎంతమంది తమ హృదయాన్ని దేవునికి అప్పగించుకుంటున్నారు యథార్థంగా? ఎంతమంది ఆ విషయంలో తమ ఆసక్తిని పెంచుకోవడానికి సిద్ధపడుతున్నారు? ఎప్పుడు మన పనులేనా? ఎప్పుడు మన జీవితంలో ఉన్న కష్టాలు బాధల గురించేనా? మరి దేవుని ఉద్దేశాన్ని నెరవేర్చాలి, దేవుని ప్రణాళిక ప్రకారం జీవించే నామాన్ని మహింపరచాలి, ఈ విధంగా జీవిస్తే ఈ విధంగా బహుగా ఫలిస్తాయి, నామం మహింపరచబడుతుంది అని సిన్సియర్గా ఎవరు ఆయన కోసం ఆలోచిస్తున్నారు? ఎవరైతే ఈ విధంగా ఆలోచిస్తున్నారో అలా మొదలైన ఆలోచనే బహుగా ఫలించడానికి మార్గం సిద్ధపరచబడుతుంది అని అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. అంటే దేవుడు ఇంకా వాళ్ళని ఎక్కువ ఆశీర్వదించాలని నిర్ణయించుకుంటున్నాడు. దేవుడు అలా నిర్ణయించుకోకుండా ఆలోచన మనిషిలో పుట్టించడు. ఎస్, నేను బహుగా ఫలించాలి అని ఒక పట్టుదల ఆ వ్యక్తిలో ఏర్పడదు. దేవుడు బహుగా దీవించాలి, దేవుడు బహుగా ఫలింప చేయాలి అని డిసైడ్ అయ్యి ఆశీర్వదించాలని నిర్ణయించుకున్న ప్రతి ఒక్క వ్యక్తి జీవితంలో ఈ విధమైన ఆలోచన, ఈ విధమైన రోషం, ఈ విధమైన పట్టుదల అనేది ప్రారంభించబడుతుంది. ఎవరి జీవితాలు అయితే ఇది మొదలవ్వలేదో ఇంకా వాళ్ళని ఆశీర్వదించాలని, ఇంకా ఆశీర్వదించాలని, ఇంకా ప్రేమించాలని, ఇంకా నిత్య రక్షణలో కాపాడాలని దేవుడు అనుకోవడం లేదని అర్థం. మరి ఆ విధంగా దేవుని ఆశీర్వాదాలు కోల్పోతున్న వాళ్ళు ఎంతమంది? దేవుని ప్రేమను తగ్గి వాళ్ళ జీవితాలు తగ్గించుకుంటున్న వాళ్ళు ఎంతమంది? దేవుని కనుదృష్టి తమ జీవితాలపై లేకుండా చేసుకుంటున్న వాళ్ళు ఎంతమంది? దేవునిలో మెప్పు పొందుకోకుండా జీవిస్తున్న వాళ్ళు ఎంతమంది? దేవుని చేత ఆ విధంగా ఆకర్షింపబడలేకపోతున్న వారు ఎంతమంది? ఈ నూతన సంవత్సరంలోనే సరే దీని గురించి మనం శ్రద్ధగా ఆలోచించవలసిన వారమై ఉన్నాం. ఇందులో మరి దేవుని జ్ఞానం ఇమిడి ఉందండి. ఇలా ఆలోచించాలంటే, ఇలా మనల్ని మనం ప్రశ్నించుకోవాలన్నా, మనల్ని మనల్ని పరిశోధించుకోవాలన్నా దేవుని ఆశీర్వాదం ఉంటేనే, దేవుని కనుదృష్టి ఉంటేనే, దేవుడు ప్రేమించాలని నిర్ణయించుకున్నప్పుడే, దేవుడు బహుగా ఆశీర్వదించాలి అన్నది తన చిత్తము, తన ప్రణాళిక మీ జీవితాల్లో ఉన్నట్లయితేనే మరి దేవుని కార్యక్రమాల విషయంలో ఆసక్తి అనేది ఉంటుంది. దేవుని స్తుతించడానికి ఎక్కువ ఇష్టపడతా ఉంటాం, దేవునిలో ఎక్కువగా నీతిగా జీవించడానికి ఇష్టపడతా ఉంటాం, ఇంకా ఇంకా పరిశుద్ధంగా మారడానికి ఇంకా ఎక్కువ ఆసక్తిని చూపిస్తూ ఉంటాం. దేవుని ప్రార్థించడానికి, ఇతరుల మేలు కోసం, క్షేమం కోసం ఇంకా పట్టుదలతో ప్రార్థించడానికి ఆసక్తిని పెంచుకుంటూ ఉంటాం. ఇతరుల్ని దేవుని రక్షణలోకి నడిపించడానికి కఠోరంగా శ్రమ చేయడానికి కూడా సిద్ధపడతాం. ఉపవాస ప్రార్థన చేయడానికి ఇష్టపడతా ఉంటాం. వాళ్ళు రక్షణలోకి వస్తారని నేను ఉపవాస ప్రార్థన చేస్తాను, ఎన్ని కఠినమైన ఉపవాస ప్రార్థన చేస్తాను అన్న ఒక నిర్ణయం వాళ్ళు తీసుకోబడడం జరుగుతుంది. ఇంత ఆత్మీయత తీవ్రత ఎప్పుడు జరుగుతుందంటే వారు బహుగా ఫలించాలి అని దేవుని చిత్తమైనప్పుడు, దేవుడు ఆ విధంగా వాళ్ళు బహుగా ఆశీర్వదించాలి అనుకున్నప్పుడు, మరి ఆ విధమైన ఆలోచన అనేది ప్రతి ఒక్క విశ్వాస జీవితంలో మొదలవుతుంది. మరి దీన్ని బహుగా ఫలించడం అంటారు. ఈ బహుగా ఫలించడం అనేది నూతన జీవితం దేవుని ద్వారా పొందుకోవడం ద్వారా సాధ్యమవుతుంది. మరి ఈ నూతన సంవత్సరంలో దేవుని ద్వారా నూతన జీవితాలు, నూతన మనసులు, మరి నూతనమైన ప్రవర్తన మరి ఎవరు పొందుకోవాలని ఆసక్తి చూపించడానికి తమ హృదయాలను ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. మరి అలా ఎవరైతే మరి తమ హృదయాల్ని దేవుని ద్వారా ఇటువంటి బహుగా ఫలదాయకమైన జీవితం జీవించడానికి మరి అప్పగించుకోవడానికి సిద్ధపడతారో వారిని దేవుడు బహుగా ఆశీర్వదించడానికి సిద్ధంగా ఉన్నాడు. వారు తప్పకుండా పాత రోత జీవితాలన్నింటినీ కూడా విసర్జించి అనేక మందికి ఆశ్చర్యకరంగా, దేవుని నామానికి మహిమకరంగా ఎంతో అద్భుతమైన నూతన జీవితాలు పొందుకోబోతున్నారు. మరి ఈ సంవత్సరం గుర్తుపెట్టుకోండి, ఈ తేదీ గుర్తుపెట్టుకోండి, జనవరి రెండో తేదీ.
ఈరోజు ఈ మెసేజ్ విన్న ప్రతి ఒక్కరూ కూడా ఈ తేదీని గుర్తుపెట్టుకొని ఈరోజు మీరు తీర్మానించుకొని మీరు దేవునికి మీరు యథార్థంగా పరిపూర్ణంగా శరీరాన్ని, మనసుని, ఆత్మని అప్పగించుకున్న ఈ దినాన్ని గుర్తుపెట్టుకొని రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం డిసెంబర్ ముప్పై ఒకటో దినం వరకు కూడా కనిపెట్టి ఈరోజు తీసుకున్న నిర్ణయానికి తగినట్టుగా ఎంతమంది బహుగా ఫలించగలిగారో, ఈ విషయంలో ఎంతమంది విజయం సాధించారో అన్నది పరీక్షించి చూసుకోండి. మరి దేవుని ఆశీర్వాదం ఎవరైతే కంప్లీట్గా పొందుకోరో, మరి దేవుని చిత్తం నుంచి ఎవరైతే బయటకు వచ్చేస్తారో అది డిసెంబర్ థర్టీ ఫస్ట్ ఫుల్ఫిల్ కాబడదు ఈరోజు తీసుకున్న నిర్ణయం. ప్రభునందు ప్రియ విశ్వాసులారా, మరి నూతన సంవత్సరంలో మన జీవితాలు నూతనంగా మార్పు చెందాలి. మన హృదయం దేవునికి ఇష్టంగా ఇంకా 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 మార్పు చెందాలి. మన విశ్వాసం ఇంకా ఇంకా దేవునికి ఇష్టంగా వృద్ధి చెందాలి. దేవుని యందు భయభక్తులు చూపించిన విషయంలో, దేవునికి విత్తే విషయంలో మన ఆసక్తి దేవుని ఆకర్షణ పొందుకునేలా చేయగలగాలి. దేవుని అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు మీ జీవితంలో జరిగేలా మీరే చేసుకోగలగాలి. ఎస్, మనం చేసుకోగలగాలి. అలా చేసుకోవడం ఎప్పుడైతే ప్రారంభించబడుతుందో మనం బహుగా ఫలించబడుతున్నాం. దేవుని నామానికి మహిమ వస్తుంది. మనం పనికి మన జీవితాలు జీవించడం లేదు. పాత రోత జీవితాలే మన మనకి ఇంకా ఉన్నాయి అని అర్థం రాదు. మరి దేవుని ద్వారా నూతన హృదయం ఒక ఆశీర్వాద ఫలంగా మరి ప్రతి ఒక్క క్రైస్తవ విశ్వాసి నూతన సంవత్సర శుభ సందర్భంగా పొందుకోవాలని ప్రియ క్రీస్తు దాసులుగా కోరుకుంటున్నాను. విశ్వాసం ఇదేతో ప్రార్థించి దేవుని మేలు ఆశీర్వాదాన్ని పొందుకుందాం. మా ప్రియ పరలోక తండ్రి, మహాపరిశుద్ధుడు, మహాగణుడైన దేవ, సర్వశక్తిమంతుడా, సర్వోన్నతుడా, సంపూర్ణుడా, నీ అతి పరిశుద్ధ నామానికి అనేకమైన వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. నేడు మనదైన విశ్వాస జీవితంలో మరి ముఖ్యంగా నూతన సంవత్సర శుభ సందర్భంగా మా జీవితాల్లో తండ్రి మీకు మహిమ రానటువంటి, మీ దృష్టికి పనికి మాలినటువంటి పాత రోత జీవితాల్ని, పాత అపరిశుద్ధమైన ప్రవర్తనని, అపరిశుద్ధమైన మార్గాల్ని, అపరిశుద్ధమైన ఆలోచనల్ని, పనికి మాలినటువంటి జీవితాల్ని మా నుండి తొలగించి మరి మా ఫలాల్ని అభివృద్ధిపరచమని, మా విశ్వాసాన్ని దానికి తగిన రీతిగా అభివృద్ధి చెందించమని, మమ్మల్ని బహుగా ఆశీర్వదించమని, మీ నామానికి మహిమ తెచ్చేటువంటి మీకు ఇష్టులైన సాక్షులుగా మేము ఈ లోకంలో వెలుగొందుటకు మీ నిత్య కృప, మీ నిత్య ఆదరణ మాకు దయచేయమని, అటువంటి నీ ప్రణాళికలో మమ్మల్ని పాలిభాగస్తులు చేయమని, మరి ఆ విధమైన నీ చిత్తంలో ప్రతి ఒక్కరూ కూడా ఉండే భాగ్యము ధన్యత మాకు ఈ నూతన సంవత్సర శుభ సందర్భంగా దయచేయమని, నూతన సంవత్సర ఆశీర్వాద ఫలితంగా మమ్మల్ని ఇటు రీతిగా మరి అభివృద్ధి పరచమని, అనేక మందికి ఆశీర్వాదకరంగా, మేలుకరంగా, ఫలదాయకంగా జీవించే గొప్ప కృప మా యెడల కనుపరచమని, మా జీవితాన్ని ఈ నూతన సంవత్సరంలో నూతనంగా ఉన్నతంగా తీర్చిదిద్దమని, మరి మా కుటుంబంలో ప్రతి ఒక్క జీవితం కూడా వారి భవిష్యత్తుని ఉన్నతంగా తీర్చిదిద్దమని, మా బిడ్డల భవిష్యత్తులో నీ నూతనమైన మేలు, ఆశ్చర్యకార్యాలు, అద్భుత కార్యాలు ఈ సంవత్సర కాలంలో మేము చూడగల కృప దయచేయమని, మాకున్న పాత సమస్యలు పరీక్షించబడి గొప్ప విడుదల పొందుకొని ఈ నూతన సంవత్సరాన్ని గొప్ప శుభకార్యాలు, గొప్ప ఆశ్చర్యకార్యాలు, అద్భుత కార్యాలు, గొప్ప విజయాలు తండ్రి మేము సొంతం చేసుకునే గొప్ప ఆశీర్వాదం మా జీవితంలో అనుగ్రహించమని, అటు రీతిగా మా హృదయాలు సిద్ధపరచమని, అటు రీతిగా మమ్మల్ని విజయవంతంగా నడిపించమని మా ప్రభును రక్షకుడినే సతి పరిశుద్ధ నమ్ముట నీ వలితే మనకి సమస్య విశ్వాసం దీనిలో మేము ప్రార్థిస్తూ ఉండగా నీనామ మహిమార్థం నిత్యముగా విజయ ఫలం పొంది ఉన్నాం పరమ తండ్రి. ఆమేన్. మీ అనంత వృద్ధి పొంది ఉన్నాం పరమ తండ్రి. ఆమేన్. ప్రభునందు ప్రియ విశ్వాసులారా, మరి ముఖ్య గమనికండి, ముఖ్య ప్రకటన ఉంది, గమనించగలరు. మరి ఆత్మీయ సందేశం విన్న ప్రతి ఒక్కరూ కూడా తప్పకుండా విని ఊరుకోకుండా ఇతరులకి ఫాలో అవడంతో పాటు షేర్ చేయండి, ఇతరుల చేత సబ్స్క్రైబ్ చేయించండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం ద్వారా నేను లైవ్ ప్రోగ్రామ్ ఇవ్వగలను. లైవ్ ప్రోగ్రామ్ ఇవ్వడం వల్ల నాకు అనేకమైన బెనిఫిట్స్ ఆ దేవుని మూలంగా నాకు ఉన్నాయి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా మంచి మనసు చేసుకొని సహకరించగలరని కోరుకుంటున్నాను. మరి ఈ నూతన సంవత్సరంలో ఇంకా కూడా ఈ పరిచయం అభివృద్ధి చేయాలని నిర్ణయించుకున్నప్పుడు మరి మీరు కూడా పాలిభాగస్తులై నాకు కావాల్సిన సహాయం, మీరు చేయగల సహాయం చేయగలని ఆశపడుతున్నాను. మరి ఆత్మీయ సందేశం విన్న ప్రతి ఒక్కరు కూడా ఆ నూతన సంవత్సర శుభ సందర్భంగా మీరు ఇవ్వగలిగిన కానుక, మీ మీకు తోచిన కానుక, మీరు ఇవ్వగలిగిన కానుక ప్రేమతో ఈ సేవ పరిచయం ప్రోత్సహిస్తూ ఇవ్వగలరు. మరి క్రిస్మస్ శుభ సందర్భంగా ఇచ్చిన వారు ఉన్నారు. మరి క్రిస్మస్కి ఇవ్వలేకపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు.
మరి ముఖ్యంగా క్రిస్మస్కి ఇవ్వలేకపోయిన వారు ఈ నూతన సంవత్సరానికైనా సరే మీరు ఇవ్వగలిగింది మాత్రమే ఇవ్వమని చెప్పడం జరుగుతుంది. అంతే తప్ప మేము బలవంతం చేయడం లేదు. హృదయపూర్వకంగా దేవునికి కృతజ్ఞతాపూర్వకంగా దేవుని భయభక్తులు కలిగి దేవుని ఇంకా బహుగా ఫలించాలని నిర్ణయించుకున్న ప్రతి ఒక్కరూ కూడా మరి మినిమం హండ్రెడ్ రూపీస్ నూతన సంవత్సర శుభ సందర్భంగా కానుక సమర్పించాలని మనవి చేసుకుంటున్నాను. మరి ఈరోజు ఫోన్పే are Google pay ద్వారా నా ఫోన్ నెంబర్కి మరి ఆ కానుక సమర్పించి దేవునిలో ఇంకా అనేకమైన ఆశీర్వాదాల్ని, విలువైన దీవెనల్ని సొంతం చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఆ విధంగా మరి బహుగా రాబోయే కాలంలో మీరు ఆశీర్వదించబడాలి, మీరు మీ కుటుంబాలు ఫలించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి అదేవిధంగా ఇక నుంచి ఈ నూతన సంవత్సర కాలంలో మరి ఆత్మీయ మేల్కొల్పు మినిస్ట్రీస్ నుంచి, bell from the heaven service నుంచి ఇంకా డైలీ కూడా గాడ్స్ బ్లెస్డ్ ప్రామిసెస్ నేను ఎక్స్ప్లెయిన్ చేయాలి అని నిర్ణయించుకోవడం జరిగిందండి. అంటే ఇంకా ఇంకా ప్రతిదినం కూడా ప్రతి విశ్వాసకి అది మేలుకరంగా, ఆశీర్వాదకరంగా, విజయవంతమైన ఆత్మీయ జీవితంగా ఉండాలి, క్షేమకరమైన జీవితం అనుభవించాలన్న ఒక్క కోరికతో మరి నిర్ణయం తీసుకోవడం జరిగింది. అంటే ప్రతిదినం కూడా అది ఆశీర్వాదకరమైన దినంగా ప్రతి ఒక్కరికి ఉండాలని కోరుకుంటూ మరి షార్ట్ మెసేజెస్ అంటే ప్రామిసెస్, గాడ్స్ వర్డ్, దేవుని వాక్యము షార్ట్ మెసేజెస్ చేయాలని అనుకుంటున్నాను. మరి త్వరలో ఇవి స్టార్ట్ అయ్యి ప్రతి ఒక్కరికి కూడా మరి ఆశీర్వాదకరంగా ఉండబోతున్నాయి. దాని కొరకు ప్రతి ఒక్కరూ ప్రార్థన చేయండి. ఆ షార్ట్ మెసేజెస్ ప్రతి ఒక్కరికి కూడా ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా, విజయవంతంగా ఉండాలి అని, మరి పరిచర్యని ఇంకా అభివృద్ధి చేసుకోవడానికి ఆ మెసేజెస్ ఉపయోగపడాలని ప్రార్థన చేయండి. నాకు సబ్స్క్రైబర్స్ పెరిగే అవకాశం కూడా ఉంది. సో దాని కొరకు మీ మీ అందరి అనుదిన ప్రార్థనలో మరి ఉంచాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి నూతన సంవత్సర కానుక నా phone number nine zero one four three four zero two nine ఫోర్కి తొమ్మిది సున్నా ఒకటి నాలుగు మూడు నాలుగు సున్నా రెండు తొమ్మిది నాలుగుకి మరి ఫోన్పే లేదా గూగుల్ పే చేసి సమర్పించగలరు. ఇలా చేయని పక్షంలో ఆ బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ నాకు ఫోన్ చేసిన నేను చెప్తాను, బ్యాంక్లో ఆ అమౌంట్ డిపాజిట్ చేయగలరు. మరి ఫోన్పే, గూగుల్ పే లేని వారు ఉన్న వాళ్ళ చేత మీరు ఇవ్వగల అమౌంట్ ఇచ్చి చేయించగలరు. తప్పక ఈ కార్యక్రమంలో ఇన్వాల్వ్ అయ్యి తద్వారా దేవుని విలువైన ఆశీర్వాదాలు పొందుకొని బహుగా ఫలించాలని, బహుగా ఆశీర్వదింపబడాలని మరి ప్రతి ఒక్కరి తరపున ఆత్మీయ మేల్కొల్పు మినిస్ట్రీస్ నుండి కోరుకుంటున్నాను. ప్రతి ఒక్క క్రైస్తవ విశ్వాసకి, మరి ముఖ్యంగా యూట్యూబ్లో LIGHT OF BIBLE ఛానల్లో ప్రసారం అవుతున్న ఆత్మీయ మేల్కొల్పు మినిస్ట్రీస్ ఆత్మీయ సందేశాలు ఆసక్తి ఉన్న ప్రతి ఒక్కరికి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. I wish you happy new year to all viewers of Light of Bible channel in YouTube. May God bless you all. దేవుడు మిమ్మల్ని బహుగా ఆశీర్వదించును గాక. ఇట్లు ప్రియ క్రీస్తు దాసరాలు B Vijayavahini, M S C B E D, graduate of basic Bible course from Atmiya Melkolpu Ministries, Light of Bible channel in YouTube, East Point Colony, Chinawaltair, Andhra Pradesh, Visakhapatnam, Andhra Pradesh. ప్రభువైన యేసుకృప వీధైన పరిశుద్ధులాత్మకు తోడైయునుగాక. ఆమేన్. May God bless you all abundantly in everything. దేవుడు మిమ్మల్ని అన్ని విషయాల్లో ఫలదాయకంగా ఆశీర్వదించునుగాక. ఆమేన్.